టీడీపీ రెండో జాబితా ప్రకటనతో టికెట్ రాని అసంతృప్తులు ఆందోళన చేస్తున్నారు. జిల్లాలోనే కాదు, ఏకంగా చంద్రబాబు ఇంటి దగ్గర కూడా నిరసనలకు దిగారు టీడీపీ కార్యకర్తలు. పుట్టపర్తి టికెట్ను బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ చంద్రబాబు నివాసం దగ్గర పుట్టపర్తి కార్యకర్తలు ఆందోళన చేశారు. పుట్టపర్తి టికెట్ పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు పల్లె సుందరారెడ్డికి ఇవ్వడంతో రోడ్డుపై బైఠాయించి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు టీడీపీ కార్యకర్తలు. అటు కృష్ణా జిల్లా పెనమలూరులో బోడె ప్రసాద్ అనుచరులు ఆందోళనకు దిగారు. బోడెకు టీడీపీ టికెట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. పెనమలూరు టికెట్ దేవినేని ఉమా లేదా తుమ్మల చంద్రశేఖర్ కు కేటాయించే ఆలోచనలో అధిష్టానం ఉంది. రెండో లిస్టులో బోడె ప్రసాద్ పేరు లేకపోవడంతో మూకుముడిగా రాజీనామాలు చేసి ఆ లేఖను బోడెకు అందించారు. అనుచరుల రాజీనామాలను అధిష్టానానికి పంపేందుకు సిద్ధమయ్యారు బోడె ప్రసాద్. ఇటు పుట్టపర్తి పెనమలూరు పంచాయతీ ఒకటైతే తిరుపతిలో మరో పంచాయతీ కొనసాగుతుంది. పొత్తులో భాగంగా జనసేనకు తిరుపతి టికెట్ దక్కింది. అయితే నాన్ లోకల్ అయిన ఆరణి శ్రీనివాసులకు టికెట్ ఇవ్వొద్దంటున్నారు టీడీపీ జనసేన నేతలు. ఆరణి శ్రీనివాసులు తానే తిరుపతి అభ్యర్థినంటూ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసుకోవడంతో ఆయనకు సహకరించేది లేదంటున్నారు రెండు పార్టీల నేతలు. అల్లూరి జిల్లా రంపచోడవరం టీడీపీ టికెట్ మిరియాల శిరీషకు కేటాయించడంతో అంబేద్కర్ సెంటర్లో మిరియాల శిరీష ఫ్లెక్సీని చించేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వసంతాల రాజేశ్వరికి టికెట్ వస్తుందని ఆశించారు. ఆమెకు టికెట్ దక్కకపోవడంతో రాజేశ్వరి అనుచరులే మిరియాల శిరీష ఫ్లెక్సీని చించేశారని అనుమానిస్తున్నారు.